Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా మీ అందరికీ కూడా పోలాల అమావాస్య శుభాకాంక్షలు అండి. కొంతమంది పోలాల అమావాస్య జరుపుకుంటారు, కొంతమంది కొన్ని రోజుల తర్వాత రాబోయే మాలల అమావాస్య జరుపుకుంటారు. సో మాకైతే పోలాల అమావాస్య ఆనవాయితీ ఉంది. సో ఇదైతే మేము జరుపుకుంటున్నాము. సో అసలు ఈ విశేషాలు ఏంటి, ఈ పూజ ఎందుకు చేయాలి, అసలు ఎలా చేస్తారు, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే మా ఫుల్ వీడియో మీరైతే తప్పకుండా చూడాల్సిందే. సో ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
పోలాల అమావాస్యను మహిళలు శ్రావణ మాసంలో అమావాస్య రోజున జరుపుకుంటారు. సంతానాన్ని కోరుకునే ఇల్లాళ్ళు దీన్ని చేసుకోవాలని పెద్దలు చెబుతూ ఉంటారు. పోలాల పండుగ పోలాల అమావాస్య శ్రావణ మాసం ముగింపు వారాల్లో అమావాస్య రోజున జరుపుకునే పండుగ కాబట్టి పోలాల అమావాస్యను పోలాల పండుగ లేదా ఎడ్ల పండుగ పేరుతో ఘనంగా జరుపుకుంటారు. శ్రావణ బహుళ అమావాస్యను పోలాల అమావాస్య అంటారు. పోలాల అమావాస్యకు హిందూ సాంప్రదాయంలో ఎంతో విశిష్టత ఉంది. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, తమ పిల్లల యోగక్షేమాల కోసం, తమ కుటుంబం కోసం వ్రతాలు ఆచరించడం మనకు అనాది నుంచి వస్తున్న ఆచారం. ఈ పోలాల అమావాస్య వ్రతం ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం నిర్దేశించబడినది. పెళ్ళై చాలా కాలమైన సంతానం కలుగని స్త్రీలు, సంతానవతులైన స్త్రీలు ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. ఈ వ్రతాన్ని శ్రావణ అమావాస్య నాడు చేసుకోవాలి. పూజ చేసే చోట ఆవు పేడతో అలికి వరిపిండితో అందమైన ముగ్గు వేసి ఒక కంద మొక్కను ఉంచి పసుపు కొమ్ము కట్టిన 4 తోరాలను అక్కడ ఉంచి ముందుగా వినాయకునికి పూజించి ఆ తర్వాత కంద మొక్కలోకి మంగళగౌరీదేవిని గాని సంతానలక్ష్మీదేవిని గాని ఆవాహన చేసి షోడశోపచారాలతో అర్చించి 9 పూర్ణం బూరెలు, గారెలు, 9 రకాల కూరగాయలతో చేసిన పులుసు ఆమెకు నైవేద్యంగా సమర్పించాలి. ఆ తరువాత బహుసంతానవతి అయిన పెద్ద ముత్తైదువును పూజించి కొత్త చీర, రవికల గుడ్డ పెట్టి నైవేద్యం పెట్టని 9 పూర్ణం బూర్లు, ఒక తోరాన్ని అమ్మవారికి వాయనంగా సమర్పించి దీవెనలు అందుకోవాలి. ఆ తర్వాత ఒక తోరాన్ని కందముక్కకు కట్టి మరొకటి తాను మెడలో కట్టుకుని మిగిలిన తోరాన్ని తన ఆఖరు సంతానం మొలతాడుకు కట్టాలి. అలా చేస్తే ఆమె సంతానం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో 10 కాలాల పాటు చల్లగా ఉంటుందంటారు. ఆడపిల్ల కావాలనుకునే వాళ్ళు గారెలు, మగపిల్లవాడు కావాలనుకునే వాళ్ళు బూరెలు అమ్మవారికి సమర్పిస్తారు. ఇక పూర్ణం బూరెలు ఎందుకు వాయనంగా ఇవ్వాలంటే, పూర్ణం బూరె పూర్ణ గర్భానికి చిహ్నం, అందులోని పూర్ణం గర్భస్థ శిశువునకు చిహ్నం. స్త్రీకి మాతృత్వం కూడా అంత మధురమైనది కనుక పూర్ణ బూరెలు వాయనంగా ఇవ్వాలనే నియమాన్ని విధించారు మన పూర్వులు. ఇక పనస ఆకులతో బుట్టలు కుట్టి ఇడ్లీ పిండి అందులో నింపి ఆవిరి మీద ఉడికించి అమ్మవారికి నైవేద్యం పెడతాం. ఈ పోలేరమ్మకు గౌరీదేవి పూజ చేస్తారు. నివేదనగా నవకాయ కూర చేస్తారు. ఇంకా పప్పు తాలికలు, పాల తాలికలు, మినప కుడుములు చేసి అమ్మవారికి నివేదిస్తారు. వ్యవసాయం కలవారు ఎద్దులకు పూజ చేస్తారు. అదే వ్యవసాయం లేనివారు ఎద్దు బొమ్మలు మట్టితో చేసి వాటికి పూజ చేస్తారు. ఇక ఇదే రోజున పోలేరమ్మను ఆరాధించే ఆచారం కూడా చాలా ప్రాంతాలలో కనిపిస్తూ ఉంటుంది. గ్రామీణ ప్రాంతాలకు చెందిన ప్రజలు పోలాంబ పేరుతో అమ్మవారిని పూజిస్తారు. ఆమెకి ఇష్టమైన నైవేద్యాలతో పాటు చీరసారెలు సమర్పిస్తారు. ఈ విధంగా చేయడం వలన ఆ తల్లి అనుగ్రహం లభిస్తుందని, ఫలితంగా వర్షాలు పంటలకి అనుకూలంగా కురుస్తాయని విశ్వసిస్తుంటారు. జీవితం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సుఖశాంతులతో కొనసాగాలంటే పితృదేవతల ఆశీస్సులు కావాలి. అలాగే వర్షాలు బాగా కురవాలంటే గ్రామదేవత అయిన పోలేరమ్మ అనుగ్రహం ఉండాలి. వర్షాలు పడితే వ్యవసాయ పనులు చేయడానికి అనుకూలంగా ఎద్దులు ఆరోగ్యంగా ఉండాలి. పంటలు బాగా పండినప్పుడే ఆవులకు మేత దొరుకుతుంది. ఫలితంగా లభించే పాలు ఆ కుటుంబ సభ్యులను ఆరోగ్యపరంగానూ ఆర్థికంగానూ ఆదుకుంటాయి. తమ జీవనాధారానికి తోడ్పాటుని అందించే దేవతను, పెద్దలను, పశువులను పూజించే పర్వదినంగా పోలాల అమావాస్య కనిపిస్తుంది. గ్రామ దేవతను ఆరాధిస్తూ వ్యవసాయానికి సహకరించే పశువులను పూజించే పర్వదినం కనుక ఇది ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో కనిపిస్తుంది. ప్రత్యేకతను సంతరించుకుని తన విశిష్టతను చాటుకుంటూ ఉంటుంది. పిల్లల శ్రేయస్సు కోసం చేసుకునే ఈ పోలాల అమావాస్య వ్రతానికి ఒక కథ కూడా ఉంది. ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం పిల్లలమర్రి అనే గ్రామంలో సంతాన రామావధానులు అనే స్మార్త పండితుడు ఉండేవాడు. ఆయనకు 7 మగపిల్లలు. అందరికీ పెళ్ళిళ్ళయ్యి కోడళ్ళు కాపురానికి వచ్చారు. పెద్ద కోడళ్ళు 6గురికి పిల్లలు పుట్టారు. కానీ చిన్న కోడలు సుగుణకు మాత్రం పిల్లలు పుట్టడం, వెంటనే చనిపోతూ ఉండడం జరిగేది. అలా 6 సార్లు జరిగింది. ఆ కారణంగా ఏ కోడలికి ఆ 6 సంవత్సరాలు పోలాల అమావాస్య వ్రతం చేసుకోవడం కుదరలేదు. అందుచేత సుగుణ అంటే వారికి చాలా కోపం. సూటిపోటి మాటలతో బాధించేవారు. 7వ సంవత్సరం సుగుణ మరోసారి గర్భవతి అయింది. ఈసారి సుగుణను పిలవకుండా వ్రతం చేసుకోవాలని పెద్ద కోడళ్ళు నిర్ణయించుకున్నారు. సరిగ్గా శ్రావణ అమావాస్య నాడు సుగుణకు ప్రసవమై మృత శిశువును కంది. ఈ సంగతి తోటి కోడళ్లకు చెప్తే తనను వ్రతానికి పిలవరని తలచి చనిపోయిన బిడ్డను తన గదిలో దాచి ఎవరికీ అనుమానం రాకుండా తన కడుపు దగ్గర చిన్న గుడ్డల మూట ఉంచి తన తోటి కోడళ్లతో కలిసి పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించింది. ఆ తర్వాత తన ఇంటికి వచ్చి మరణించిన తన పుత్రుణ్ణి ఎత్తుకుని కన్నీటితో శ్మశానానికి వచ్చి గతంలో తన పుత్రుల సమాధుల దగ్గర కూర్చుని కన్నీరు మున్నీరుగా విలపించసాగింది. అప్పటికి బాగా చీకటి పడింది. ఆ సమయంలో గ్రామ సంచారానికి బయలుదేరిన పోలాలమ్మదేవి సుగుణ దగ్గరకు వచ్చి ఎందుకు రోదిస్తున్నావు అని అడిగింది. సుగుణ తన కన్నీటి కథను వివరించి చెప్పింది. పోలాలమ్మదేవి జాలిపడి, సుగుణ, బాధపడకు. నీ పుత్రుల సమాధుల దగ్గరకు వెళ్ళి ఏ పేర్లైతే నీ పిల్లలకు పెట్టాలనుకున్నావో ఆ పేర్లతో వారిని పిలు అని చెప్పి మాయమైపోయింది. సుగుణ వెంటనే ఆ సమాధుల దగ్గరకు వెళ్ళి తన పుత్రులను పేరు పేరునా పిలిచింది. ఆవిడ కొన్ని అక్షింతలు కూడా ఇచ్చింది. ఆ సమాధుల దగ్గర కూడా ఆ అక్షింతలు జల్లి ఆవిడ పిలిచిందనమాట. వెంటనే ఆ సమాధుల నుంచి ఆమె పిల్లలు సజీవంగా లేచి వచ్చి తమ తల్లిని కౌగిలించుకున్నారు. సుగుణ ఆనందంగా వారిని దగ్గరకు తీసుకుని వారిని వెంటబెట్టుకుని ఇంటికి వచ్చి జరిగినదంతా తన తోటికోడళ్లకు చెప్పింది. అందరూ సంతోషించారు. ఆనాటి నుండి ప్రతి శ్రావణ అమావాస్య నాడు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ పిల్లా పాపలతో ఆనందమయ జీవితాన్ని అనుభవించి తరించారు.
సో ఫ్రెండ్స్, చూసారు కదండి, పోలాల అమావాస్య మనం ఎందుకు జరుపుకోవాలి, అసలు ఎందుకు చేసుకుంటారు, జరుపుకోవడం వల్ల మనకి ఏంటి ఉపయోగం, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం కదా. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు please stay tune to Kushi sisters. Bye bye.